హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము శాంతిపురం నుంచి కలికిరి పక్కన విలేజ్లో ఎంగేజ్మెంట్కి అయితే వెళ్తున్నాము. మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్లే రథసారథులు వీళ్ళిద్దరే అన్నమాట. ఎంగేజ్మెంట్ ఎవరికంటే నాకు మరిది వరుస అవుతాడండి సురేష్ బాబు. సురేష్కి అయితే కలికిరి పక్కన ముర్రేవాండ్లపల్లెలో పిల్లనైతే చూసాము. నిన్నైతే ఎంగేజ్మెంట్ జరిగింది, అక్కడికైతే అందరూ వెళ్ళాము. ఎవరు ఎలా చేస్తారో తెలియదు కానీ మా సాంప్రదాయం ప్రకారం అయితే పెళ్లి కొడుకు తల్లిదండ్రులు ఒక సైడు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఒక సైడు అయితే కూర్చుంటారండి. మూడు సార్లు అయితే తాంబూలాలు మార్చుకుంటారు. గోత్రనామాలు చెప్పి మా పిల్లను మీకు అప్పగిస్తున్నాము అని అయితే పెళ్లి పెళ్లి కూతురు తల్లిదండ్రులు చెప్తారు. పెళ్లి కొడుకు తల్లిదండ్రులు మేము స్వీకరిస్తున్నాము మహాభాగ్యం అనేసి అయితే చెప్తారు. తర్వాత అయితే పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె దండలు మార్చుకొని రింగులు అయితే మార్చుకుంటారండి. అదేనండి ఫింగర్కి రింగులు పెట్టుకోవడం, జస్ట్ ఫర్ జోక్ అన్నమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నుదుటిన కుంకుమ అయితే పెడతారండి. సగం పెళ్ళైతే అయిపోయినట్టే. వకాక్ శాస్త్రం అంటాము, ఇప్పుడు ఎంగేజ్మెంట్ అంటారు. ఎంగేజ్మెంట్ తంతైతే ఇంతటితో పూర్తయిపోయింది. తర్వాత అయితే భోంచేసేసామండి. లాంగ్ వీడియో చేశాను, మన ఛానల్లో అప్లోడ్ చేశాను, బయోలో లింక్ ఉంటుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.